హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా వీడియోస్ లైవ్ అన్నీ వస్తాయి. నేను వంకాయ బఠానీ కూర వండుతున్నాను ఫ్రెండ్స్. నూనె వేసి అల్లం, పచ్చిమిర్చి, టమాటా వేసాను. అలాగే కొంచెం పసుపు కూడా వేసాను. ఇంకోటి ఏగుతున్నాయి చూడండి ఫ్రెండ్స్, ఎలా ఏగుతున్నాయో. మనకు తగ్గట్టు నూనె వేసుకోవాలి. మనకు ఎంతలో కావాలంటే అంతలోనే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. వేగిన తర్వాత ఇప్పుడు వేగిపోయినాయి అవి చూసారు కదా, ఇలా వేగితే చాలు. దీంట్లోనే చివర్లో మనం కోడిగుడ్లు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను కోడిగుడ్లు కూడా వేస్తాను. ఇంకోండి, ఇప్పుడు వంకాయలు వేసిస్తున్నా. ఇదిగోండి ఫ్రెండ్స్, దాంట్లోనే కొంచెం ఉప్పు కూడా వేస్తున్నా. అంటే ఉప్పు వేయాలి కదా, లేదంటే ఒగరైపోతుంది. ఇప్పుడు కొంచెంసేపు మూత పెట్టేద్దాం, మగ్గుతాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, కరివేపాకు ఇది కొత్తిమీర కూడా వేసాను, మగ్గుతుంది చూసారా. ఇలా మగ్గినప్పుడే బఠానీలు కూడా వేసేయండి, చాలా టేస్ట్ ఉంటాయి బఠానీ వంకాయ కూర. ఇదిగోండి, ఇంకా కూసేపు మగ్గనిద్దాం. ఇంకా మొత్తం మగ్గిపోయిన తర్వాత మీరు కారం వేయాలి. ఇంకోండి ఫ్రెండ్స్, నేను ఇన్ని అంటే ఒక గ్లాసు పోస్తున్నా. అంటే బఠానీలు ఉడకాలి కదా, లేదంటే వెంటనే వేసేవాళ్ళం. నానబెట్టాను, అయినా కొంచెం ఉడకాలి. ఉడికిన తర్వాత అప్పుడు కారం వేస్తాం.
ఇంకేంటి ఫ్రెండ్స్, అంతలోకి గుడ్లు ఒలుసుకోవాలి. ఇంకోండి ఫ్రెండ్స్, చూద్దాము మెత్తగా అయినాయో లేవో చూసి కారం వేసేద్దాం. ఇదిగోండి ఇదిగోండి మెత్తగా అయిపోయింది. కారం వేసేద్దాము. కారం వేసేద్దాం ఫ్రెండ్స్. నేను స్పూనున్నర వేసుకుంటున్నా, అంటే పచ్చి కారం ఒక అర స్పూను. ఎందుకంటే పచ్చికారం. అలాగే ఉప్పు కూడా కొంచెం వేస్తున్నా, చాలలేదు. ఇందాక కొంచెం ఫస్ట్ వేసాం కదా. బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత అంతలోకి ఈ రసం కూడా దిగిపోతే కోడిగుడ్లు కూడా వేసేస్తున్నాను. పొద్దున్న సాయంత్రం రెండు పూటలకి కోడిగుడ్లు. కోడిగుడ్లు వేసుకోవచ్చు, బఠానీలు వేయకుండా రొయ్యలు వేయచ్చు. సేమ్ ఇలాగే చివరిలో రొయ్యలు వేసేసుకోండి. కూసేపు ఉడకనిద్దాం మూత పెట్టి. ఫ్రెండ్స్ కోడిగుడ్లు సరే, ఇది పొద్దున్న రైస్కి, సాయంత్రం చపాతీలోకి కూర. కూర ఎక్కువ తింటే మంచిది ఫ్రెండ్స్, ఒళ్ళు రాదు తెలుసా, చాలా మంచిది. బా ఎంత మెత్తగా జావ అయిపోతుందో చూసారా. ఇదిగోండి బాగా ఉడికింది, టేస్ట్ అదిరింది కూర, సూపర్ సూపర్ ఉంది ఫ్రెండ్స్.
అంటే నేను ఉప్పు కారాలు తక్కువ వేసాను ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఉప్పు కారాలు తగ్గిద్దామని చెప్పి. ఒక గుడ్డు చూడండి ఎలా అయిపోయిందో. కొన్ని గుడ్లు ఇలా అయిపోతూ ఉంటాయి ఊడిపోయి. చాలా బాగుంది ఫ్రెండ్స్. మా వారికి ఇలా గుజ్జు ఉండాలి, గుజ్జు ఎక్కువ ఉండాలి, అందుకని నేను కట్టేస్తున్నాను ఇక. Bye friends.